Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. సంక్రాంతి ఆఫర్ సేల్ కొత్త శారీస్ వచ్చినాయి, పట్టు శారీస్ చాలా బాగున్నాయి, అవి చూపిస్తాను చూడండి. చూడండి శారీసు పైన వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, మధ్యలో వచ్చేసి మెరూన్ కలర్ శారీ, కింద గ్రీన్ కలర్ శారీ. చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కిందది. ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీ వచ్చేసి green colour sari, Lux green colour, silver colour ఫినిషింగ్తో design ఇలా వచ్చింది చూడండి. మధ్య మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ కుందన్స్ కూడా ఇచ్చారు శారీకి. చూడండి, డిజైన్ ఇలా ఉంది. బోర్డర్ వచ్చేసి మొత్తం సిల్వర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు. బోర్డర్ సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు కదండి. చూడండి డిజైన్ ఎలా ఉందో. ఈ డిజైన్ మధ్యలో మళ్ళీ కుందన్స్ కూడా వచ్చినాయి, గోల్డ్ కలరు చిన్న కుందన్స్ ఇచ్చారు గోల్డ్ కలరు. అవుట్లైన్ వచ్చేసి కొంచెం పెద్ద స్టోన్స్ ఇచ్చారు. చూడండి ఇక్కడ డిజైన్ కూడా ఎలా ఉందో, చాలా బాగుంది చూడండి. బార్డరు డిజైన్ ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది శారీ, పట్టు శారీస్ అన్నమాట, ఫ్యాన్సీ పట్టు శారీస్. చూడండి, పళ్ళు బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారనమాట. సేమ్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇచ్చారు. డిజైన్ మధ్యలో గోల్డ్ కలర్ కుందన్ వచ్చింది. దీనికి బార్డర్ కూడా చూడండి, పైన ఇలా ఇచ్చారు బార్డరు, పైన బార్డర్ అనమాట. ఇది వచ్చేసి కింద బార్డరు ఇలా వచ్చింది చూడండి. సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని డిజైన్ అనమాట ఇదంతా శారీ మీద డిజైను. ఇది వచ్చేసి కింద బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. శారీ లుకింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, శారీ లుకింగ్ ఇలా ఉంటుంది.
ఈ శారీ చూడండి, మెరూన్ రెడ్ శారీ ఇది. మొత్తం సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇలా పైన బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగా సిల్వర్ డిజైన్తో ఇలా వచ్చింది. వీటి మధ్యలో గోల్డ్ కలర్ కుందన్ కూడా వచ్చింది చూడండి. ఇది వచ్చేసి కింద పెద్ద బార్డరు, బార్డర్లోని డిజైన్ వచ్చింది. ఇలాగా డిజైన్లోని కుందన్స్ ఇచ్చారు, చిన్న కుందన్స్ ఇచ్చారు. చూడండి డిజైన్ ఎలా ఉందో. ఓకే చూడండి, కింద పెద్ద బార్డర్ వచ్చేసి బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. డిజైన్ మధ్యలో వచ్చేసి చిన్న ఈ గోల్డ్ కలర్ కుందన్స్ ఇచ్చారు చూడండి. అవుట్లైన్ అంతా మళ్ళీ ఇది పెద్ద కుందన్స్ ఇచ్చారనమాట. బార్డరు డిజైన్ ఇది చూడండి. శారీ మొత్తం ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. రెడ్ మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. కట్టుకుంటే లుకింగ్ వచ్చేసి చాలా బాగుంటాయండి ఇవి, అఫీషియల్గా ఉంటాయి లుకింగ్ వచ్చి చూడండి. మెరూన్ రెడ్ శారీ ఇది. సిల్వర్ కలర్ ఫినిషింగ్తో బార్డర్ ఇచ్చారు చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుంది ఫ్యాన్సీ పట్టు సారీస్. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది శారీకి. బార్డర్ వచ్చేసి పికాక్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు చూడండి. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంది. కింద వచ్చేసి పెద్ద బార్డరు, బార్డర్ మీద డిజైన్ చూడండి. లేడీస్ ఉన్నాయి, హంసలు ఉన్నాయి. బార్డర్ మీద డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి, చాలా బాగా ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంది. కింద బార్డర్ పెద్ద బార్డరు, పైన వచ్చేసి బార్డర్ ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ చూడండి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో బ్లౌజు. బోర్డర్ కలరు మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది. కట్టుకున్నట్లయితే దీని లుకింగ్ ఇలా ఉంటుంది. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి పీకాక్ గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి లుకింగ్ ఇలా ఉంటుంది. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా కలర్స్ మోడల్స్ కూడా మీరు చూసుకోవచ్చు. సంక్రాంతి ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఈ 3 శారీస్ వచ్చేసి 899 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. చూడండి శారీస్ చూపిస్తున్నాను.